విజయవాడలో పంది వెంకట్రావు జైలు నుంచి నిర్దోషిగా విడుదలయ్యాడు. మళ్లీ పాత పగలు రేగుతాయని నాగవైష్ణవి సోదరులు భయపడుతున్నారు. మమ్మల్ని కూడా చంపేస్తారంటున్నారు. అలాగే ఈ పంది వెంకట్రావుకి శిక్ష ఎందుకు పడలేదని ప్రశ్నిస్తున్నారు. మరి అసలు ఎవరి పంది వెంకట్రావు అనుకుంటున్నారా? ఇది అందరికీ తెలిసిన కేసే. తెలియని వారు తెలుసుకోవాలంటే 2010 జనవరిలో జరిగిన ఘటన గురించి తెలుసుకోవాలి. ఉమ్మడి రాష్ట్రాన్ని నాడు 10 ఏళ్ల నాగవైష్ణవి హత్య కుదిపేసింది. ఎంతో మందిని కన్నీరు పెట్టించింది. ముద్దులొలికే చిన్నారిని ఎలా చంపాలనిపించిందిరా అంటూ జనం రోడ్ల మీదకొచ్చారు. నాగవైష్ణవిని మీకు రాక్షసత్వంగా ఎందుకు చంపాలనిపించిందని శాపనార్థాలు పెట్టారు. మరసలు నాగవైష్ణవి ఎవరు, ఎందుకు చంపారు, మళ్లీ ఈ కేసు ఇప్పుడెందుకు వైరల్గా మారింది అనేది చూద్దాం. ఇదో ఫ్యామిలీ క్రైమ్ డ్రామా. విజయవాడకు చెందిన మద్యం వ్యాపారి పలగాని ప్రభాకర్ రావుకు నలుగురు సోదరులు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వీరిది ఉమ్మడి కుటుంబం. కుటుంబ సభ్యులందరూ ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అయితే ఈ కుటుంబానికి ప్రభాకర్ రావు పెద్దవాడు. తన సోదరికి వివాహం చేశాక కొంతకాలానికి ఆమె భర్త అనారోగ్యంతో మృతి చెందాడు. దీంతో ఆమె కొడుకు కుమార్తెను తీసుకుని సోదరుల వద్దకే వచ్చింది. సోదరి భర్త చనిపోవటం, తమ కుటుంబమే ఆసరా కావడంతో ఆమె కుమార్తెను ప్రభాకర్ రావు వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు వెంకటేశ్వరమ్మ. అయితే ప్రభాకర్ రావుకి వెంకటేశ్వరమ్మకి 6 మగపిల్లలు అంగవైకల్యంతో పుట్టి మృతి చెందారు. వైద్యులను సంప్రదిస్తే మేనరకం వల్లనే ఇలా జరుగుతుందని చెప్పారు. అయితే ప్రభాకర్ రావుకి పిల్లలంటే అమితమైన ఇష్టం. కుటుంబ సభ్యులు మరో వివాహం చేయాలని ఆలోచించినప్పటికీ సోదరి వద్ద ఈ విషయం గురించి ప్రస్తావించలేకపోయారు. అయితే కొంతకాలానికి అంతా ఒప్పుకున్నారు. దీంతో నిజామాబాద్ కు చెందిన నర్మదాదేవిని రెండో పెళ్లి చేసుకున్నారు ప్రభాకర్ రావు. రెండో భార్యతో ఇద్దరు కొడుకులు ఓ కూతురు పుట్టారు. అలాగే మొదటి భార్యకు కూడా ఆ తర్వాత ఓ కొడుకు పుట్టాడు. అయితే ప్రభాకర్ రావు మొదటి భార్య రెండో భార్యల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. దీంతో వేరువేరుగా ఉండటం మొదలు పెట్టారు. ప్రభాకర్ రావుకు కూతురు నాగవైష్ణవి అంటే ప్రాణం. ఆమె పుట్టిన తర్వాత ప్రభాకర్ రావుకు బాగా కలిసొచ్చింది. వ్యాపారాలు అభివృద్ధి చెందాయి. దీంతో ఆమె మీద మరింత ప్రేమ ఇష్టాన్ని పెంచుకున్నాడు. సింపుల్ గా చెప్పాలంటే తన రెండో ప్రాణం నాగవైష్ణవి. ఆమె పుట్టినరోజులను చాలా గొప్పగా చేసేవారు ఆయన. ఆమెకు నగలు వేసి ఫంక్షన్ చేసి మురిసిపోయేవారు ప్రభాకర్ రావు. ఇక తన కూతురు భవిష్యత్తు కోసం ఆమె పేరు మీద ఆస్తులు కూడా కొనేవారు. అయితే ఆస్తులు మొత్తం రెండో భార్య పిల్లలకే చెందుతున్నాయని మొదటి భార్య కుటుంబం భయపడింది. ప్రభాకర్ రావు వారినే బాగా చూసుకుంటున్నాడు. కూతురంటే ఆయనకు ప్రాణం. కూతురి కోసం ఆస్తులు కొంటున్నాడు. ఆమె వల్ల ఆస్తుల వాటాలో నష్టం జరుగుతుందని అనుకున్నారు. ఇదే విషయంపై గొడవలు జరిగాయి. పైగా కూతురి మీద ప్రేమతో రెండో భార్య ఇంట్లోనే ఎక్కువగా గడుపుతూ ఉండడంతో వారికి ఈర్ష్య పెరిగింది. ఇదే సమయంలో ప్రభాకర్ రావు మొదటి భార్య తమ్ముడు పంది వెంకట్రావు తన బావ ప్రభాకర్ రావుపై కక్ష పెంచుకున్నాడు. తన అక్కను సరిగా చూసుకోవడం లేదని రగిలిపోయాడు. అక్కకు విలువివ్వడం లేదు, ఆస్తులు కూడా రెండో భార్య పిల్లలకే అంతా ఇస్తున్నాడని భావించాడు. తన అక్క దగ్గరకు బావ రావాలంటే నాగవైష్ణవిని చంపాలి, ఆమె లేకుంటే తన బావ మారుతాడు, తన అక్క దగ్గరకు వస్తాడని ఏకంగా కసాయిలా మారిపోయాడు. నాగవైష్ణవిని చంపేందుకు తన దగ్గరి బంధువైన మోర్ల శ్రీనివాసరావును హత్యకు పురమాయించాడు. 50 లక్షలు ఇస్తే చంపుతానన్నాడు ఆ శ్రీనివాసరావు. సరేనని ఒప్పందం చేసుకున్నారు. ఈ శ్రీనివాసరావు తన దగ్గరే పనిచేసే జగదీష్ అనే యువకుడి సాయం తీసుకున్నాడు. అయితే పిల్లలు స్కూల్కి వెళ్లే సమయంలో ఒంటరిగా దొరుకుతారు కాబట్టి ఆ సమయంలో కిడ్నాప్ చేయాలనుకున్నారు. అదే ప్లాన్ అమలు చేశారు. 2010 జనవరి 30న ఇంటి నుంచి స్కూలుకు బయలుదేరారు నాగవైష్ణవి, ఆమె సోదరుడు సాయి తేజ్. నాగవైష్ణవి అప్పుడు 4వ తరగతి చదువుతోంది. సాయి తేజ్ 9వ తరగతి చదువుతున్నాడు. ఉదయం 8 గంటలకు విజయవాడ అయోధ్య నగర్లో నుంచి ఎప్పటి మాదిరిగానే కిందికొచ్చారు. తన తల్లికి బాయ్ చెప్పారు. లంచ్ బ్యాగులను డ్రైవర్ లక్ష్మణరావు కారులో సర్దాడు. చాలా సాధారణంగా పిల్లలు పడమట్లోని స్కూలుకు బయలుదేరారు. అయితే కారు స్కూల్ దగ్గరికి వస్తూ ఉండగా సత్యనారాయణపురం రైల్వే కాలనీకి చేరుకున్న సమయంలో శ్రీనివాసరావు, జగదీష్లు ఈ కారు నెంబర్ చూసి గుర్తుపట్టారు. కారు నెంబర్ AP 03 R 2223. ఆ కారు పైకి రాళ్లు విసిరారు. వెనుక గ్లాస్ కు బలంగా రాయి తాకడంతో డ్రైవర్ లక్ష్మణరావు కారు నాపాడు. ఏం జరిగిందోనని కిందికి దిగి చూస్తుండగానే ఒక్కసారిగా లక్ష్మణరావు మీద పడ్డారు దొండగలు. అతన్ని విచక్షణారహితంగా కత్తులతో పొడుస్తూ ఉండగా పిల్లలు కేకలేశారు. వెనుక కూర్చున్న నాగవైష్ణవి భయంతో కేకలు పెట్టింది. అయితే ఏదో జరుగుతుంది, ఏదో చేసేస్తారన్న భయంతో సాయితేజ కారు దిగి పారిపోయాడు. సాయితేజ పారిపోగానే నాగవైష్ణవి కూడా పారిపోతుందనుకున్నారు. ఆ వెంటనే చిన్నారిని బలవంతంగా తమ కారులోకి ఎక్కించుకున్నారు. అయితే కత్తిపోట్లతో కుప్పకూలిన డ్రైవర్ను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కానీ తీవ్ర రక్తస్రావంతో ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే చనిపోయాడు. మరోవైపు చిన్నారి నాగవైష్ణవి భయంతో ఏడవడం మొదలుపెట్టింది. గట్టిగా కేకలేస్తూ డాడీ అంటూ అరవడంతో ఆమె నోరు మూశారు. ఎలాగూ నాగవైష్ణవిని చంపడం కోసమే సుపారీ తీసుకున్నారు కాబట్టి కారులోనే ఆమెను దారుణంగా చంపేశారు. మరోవైపు లక్ష్మణరావు మరణం తెలిసిన నాగవైష్ణవి తండ్రి ప్రభాకర్ రావు పిల్లల ఆచూకీపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ వార్త ఆ రోజుల్లో మీడియాలో బర్నింగ్ ఇష్యూగా మారింది. చిన్నారి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు మొదలు పెట్టారు. క్షణక్షణం నాగవైష్ణవి దొరికితే బాగుండని జనం కూడా పూజలు చేయటం మొదలు పెట్టారు. మరోవైపు నాగవైష్ణవి తాలూకు ఫోటోలు, బర్త్డే వీడియోలు టీవీల్లో చూసి అంతా కన్నీటి పర్యంతమయ్యారు. ఆమెను ప్రాణాలతో పోలీసులు పట్టుకుంటారని భావించారు. కానీ అదే రోజు కారులో కిడ్నాప్ చేసిన కాసేపటికే చిన్నారిని చంపేశారు. ఆ తర్వాత మరో కారులోకి చిన్నారి మృతదేహాన్ని మార్చారు. ఎవరూ గుర్తించకుండా, అనుమానం రాకుండా ఉండేందుకు ఓ ప్లాస్టిక్ డ్రమ్ము కొని మృతదేహాన్ని గుంటూరులోని మోర్ల శ్రీనివాసరావుకు చెందిన శారదా ఇండస్ట్రీకి తరలించారు. చిన్నారి ఆచూకీ దొరికినా, మృతదేహం దొరికినా కూడా జైలు శిక్ష పడుతుందని అత్యంత కిరాతకానికి పాల్పడ్డారు దుండగులు. మానవ మాతృలు కూడా ఊహించలేని విధంగా రాత్రి 11 గంటలకు బగబగ మండే బాయిలర్లోకి చిన్నారి నాగవైష్ణవి మృతదేహాన్ని విసిరేశారు. ఆ మంటలకు ముద్దులకే చిన్నారి బూడిదైపోయింది. విజయవాడ, గుంటూరు జిల్లా పోలీసులు ఏర్పాటు చేసిన జాయింట్ ఆపరేషన్ లో 2 రోజుల తర్వాత నిందితులను గుర్తించారు. అయితే ఆ రోజు చిన్నారి నాగవైష్ణవిని దుండగులు హత్య చేశారని పోలీసులు ప్రకటించగానే యావత్ తెలుగు ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ చిన్నారి బ్రతకాలని మొక్కిన ప్రతి ఒక్కరి గుండె బద్దలైపోయింది. తండ్రి ప్రభాకర్ రావుకు కూతురంటే ప్రాణం. తన బంగారం బ్రతికొస్తుందని అనుకున్నాడు, ఆశపడ్డాడు, కానీ రాలేదు. పోలీసులు నాగవైష్ణవి మరణం గురించి తెలియజేయగానే గుండె లవిసేలా ఏడ్చాడు. నా కూతురును వదిలేస్తానంటే సంపాదించిన ఆస్తులు మొత్తం ఇచ్చేసేవాడిని, నా కూతురిని నేను పెంచుకునేవాడినంటూ రోధించాడు. అలా ఏడ్చి ఏడ్చి కూతురి చివరి చూపు కూడా దక్కలేదని ఆయన కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించినా కూడా గుండెపోటుతో అప్పటికే చనిపోయారని డాక్టర్లు చెప్పారు. ఇంకేముంది, తన కూతురితో పాటే తండ్రి కూడా వెళ్లిపోయాడని అంతా బాధపడ్డారు. దీంతో ఈ కేసు ఇంకా సెన్సేషన్ గా మారింది. కేసు నమోదు చేసిన పోలీసులు A1 గా మోర్ల శ్రీనివాసరావు, A2 గా జగదీష్, A3 గా ఈ పంది వెంకట్రావు ముగ్గురిని దోషులుగా పేర్కొంటూ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. DNA ఆధారాలతో పాటు నిందితుల స్టేట్మెంట్ ప్రకారం నిందితులకు శిక్ష పడేలా పోలీసులు బలంగా కేసును ముందుకు నడిపించారు. బ్లాస్ట్ ఫర్నిస్ నుంచి నాగవైష్ణవి చెవి పోగులను సేకరించి FSL కు పంపారు దర్యాప్తు అధికారులు. ఎందుకంటే నాగవైష్ణవి చెవి పోగులో వజ్రం ఉంది. ఆ వజ్రమే హత్య కేసులో సాక్ష్యం కావడానికి కీలకంగా మారింది. పైగా కారు డ్రైవర్ ను హత్య చేసిన సమయంలో ప్రత్యక్ష సాక్షులు కూడా ఈ కేసులో వాంగ్మూలం ఇచ్చారు. ఇక ఆ తరువాత కన్న బిడ్డను, కట్టుకున్న భర్తను కళ్ల ముందే కోల్పోయిన నర్మదాదేవి తీవ్ర మానసిక క్షోభను అనుభవించారు. కేసు విచారణ ఎంతకీ పూర్తి కాకపోవడంతో ఆమె పోలీస్ అధికారుల చుట్టూ తిరిగారు. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ మారిన ప్రతిసారి వెళ్లి తన కుమార్తె భర్త చావుకు కారణమైన వారిని శిక్షించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఏళ్ల తరబడి సాగుతున్న కేసు విచారణతో ఆమె మరింత కుంగిపోయింది. దీనికి తోడు మానసిక బాధతో బ్రెయిన్ క్యాన్సర్ కూడా వచ్చింది. అలా నాగవైష్ణవి తల్లి కూడా మరణించింది. అయితే వీరికి బాబాయ్ అండగా ఉన్నారు. కానీ అతను కూడా కొన్నాళ్లకే మరణించాడు. ఇక మిగిలింది ఇద్దరే, ప్రభాకర్ రావు ఇద్దరు కొడుకులు హరీష్ అలాగే సాయితేజ్. వీరికి మళ్లీ కష్టాలు మొదలయ్యాయి. అయినా తమ జీవితాన్ని తాము సాగిస్తూ వస్తున్నారు. కుటుంబంలో తల్లి, తండ్రి, చెల్లిని కోల్పోయిన ఇద్దరు అబ్బాయిలు మిగిలిపోయారు. అయితే 2018 జూన్ 14న ముగ్గురు నిందితులను దోషులుగా తేల్చుతూ విజయవాడ మహిళా సెషన్స్ కోర్టు జీవిత ఖైదు విధించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ నిందితులు ముగ్గురు కూడా వేరువేరుగా హైకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. విచారణ చేసిన ఏపీ హైకోర్టు మోర్ల శ్రీనివాసరావు, జగదీష్లకు విధించిన కింది కోర్టు తీర్పును సమర్థించింది. కానీ పంది వెంకట్రావుకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవని నిర్దోషిగా విడుదల చేసింది. జైలు నుంచి పంది వెంకట్రావు విడుదలయ్యాడు. దీంతో ఇప్పుడు నాగవైష్ణవి సోదరులు తమకు భయంగా ఉందని విజయవాడ పోలీస్ కమిషనర్ కు ఫిర్యాదు చేశారు. తమకు రక్షణ కల్పించాలి, వెంకట్రావు నుంచి మాకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేశారు. పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లైనా వెంకట్రావుకు శిక్ష పడేలా చేయాలని కోరాడు. తమ మధ్య ఆస్తుల గొడవలు ఇంకా కొనసాగుతున్నాయి, మాకు విభేదాలున్నాయని చెబుతున్నారు. పాత పగలు మళ్లీ రేగుతాయేమోనని వాళ్లు వణికిపోతున్నారు. అయితే ప్రభాకర్ రావు మొదటి భార్య కొడుకు దుర్గాబాబు మాత్రం చేయని తప్పుకు మా మేనమామ 15 ఏళ్లు జైలు శిక్ష అనుభవించి నిర్దోషిగా విడుదలయ్యాడని చెప్పాడు. ఆయన విలువైన జీవితం పోయింది, మా రెండు కుటుంబాల మధ్య మంచి వాతావరణమే ఉంది, ఎలాంటి గ్యాప్ లేదని ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం కోసమెరుపు. కానీ హరీష్ సాయితేజ మాత్రం ఈ తీర్పుపై ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదని చెబుతున్నారు. ఎందుకంటే జీవిత ఖైదు పడిన A1, A2లకు అసలు మా నాన్నగారితో నేరుగా విభేదాలే లేవు. ఆ ఇద్దరికి మా చెల్లిని చంపేంత కక్ష ఎందుకుంటుంది? ఎవరి కోసమో వారు చేశారు. ఆ ఎవరనేది తేలకుండా వారిద్దరికే శిక్ష వేసి మూడో వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించడం మాకు చాలా బాధగా ఉంది అంటున్నారు హరీష్ సాయితేజ్. 2010 జనవరి 30న మాపై జరిగిన దారుణాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. కానీ హైకోర్టు తీర్పు ఎలా వస్తుందని ఊహించలేదు. దీనిపై ఎలా ముందుకు వెళ్లాలో న్యాయ నిపుణులతో మాట్లాడతామంటున్నాడు సాయితేజ్. అలా చంపిన వారికి శిక్ష పడింది, కానీ చంపించిన వాడు మాత్రం తప్పించుకున్నాడని చెబుతున్నారు. మరి ఈ తీర్పుపై మీరేమంటారు? ఈ కేసు గురించి కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.